రాముడు అరణ్యములకు పోతానని చెప్పడం, ఆ మాటలు విని కౌసల్య బోరున ఏడవడం అంతా చూస్తున్నాడు లక్ష్మణుడు. వారిని చూచి ఇలా అన్నాడు: అమ్మా కౌసల్య, అన్నా రామ, ఒక స్త్రీ కోరిన కోరికలు నెరవేర్చడం కోసం రాముడు అడవులకు వెళ్ళడం నాకు అసలే ఇష్టం లేదు. మన తండ్రి దశరథుడు కామపీడితుడు, భోగలాలసుడు, విషయవాంఛలకు లోబడ్డవాడు. అలాంటి రాజు కైక మాటలకు లోబడి ఏమైనా మాట్లాడవచ్చును. కానీ అది ఆచరణయోగ్యము కాదు. ఎందుకంటే రాముడు అయోధ్య నుండి వెడలగొట్టబడవలసిన తప్పు ఏమీ చేయలేదు, చెయ్యడు కూడా. అటువంటప్పుడు రాముడు అడవులకు ఎందుకు వెళ్ళాలి? రాముని పరమశత్రువు కూడా రాముని గురించి చెడ్డగా మాట్లాడడు. ధర్మాచరణము చేయువాడు ఎవరు గుణవంతుడు రుజువర్తనుడు అయిన కుమారుణ్ణి అడవులకు పంపడు. రాజధర్మము తెలిసినవాడు ఎవడు దశరథ మహారాజు మాటలను ధర్మసమ్మతముగా అంగీకరింపడు. ధర్మసమ్మతము కాని రాజు ఆదేశములను మనము పాటించనవసరము లేదు. రాజ్యం వీరభోజ్యము. నాకు అనుమతి ఇవ్వండి. బలప్రయోగంతో రాజ్యము స్వాధీనము చేసుకుంటాను. ఎవరు అడ్డు వస్తారో చూస్తాను. రామా, నేను నీ పక్క ధనస్సు పట్టుకుని నిలబడి ఉండగా నీ నీడను కూడా ఎవరూ తాకలేరు. ఈ అయోధ్య నగరము నీది. ఈ అయోధ్యలో నీకెవరైనా అపకారం చేయడానికి సాహసిస్తే ఆ అయోధ్య నగరాన్నే నేలమట్టం చేస్తాను. రామా, ఈ లోకం తీరే అంత మెతకగా ఉంటే నెత్తికెక్కుతారు. భరతునికి పట్టాభిషేకం చేయాలనేవాడు ఎవడైనా సరే, భరతుని పక్షాన మాట్లాడేవాడు ఎవరైనా సరే వాడిని వధిస్తాను. కైకపక్షము వహించి కైక మీద ప్రేమతో నిన్ను అడవులకు పంపుతున్న మన తండ్రి దుర్మార్గుడు. దుర్మార్గుడు బంధింప తగినవాడు. అందుకని దశరథుణ్ణి బంధించెదను. అవసరమైతే వధిస్తాను కూడా. గురువు అయినా సరే దుర్మార్గుడైతే అతడు శిక్షార్హుడు. రామా, మన తండ్రి ఎవరి అండచూచుకుని పెద్దవాడైన నిన్ను కాదని రాజ్యము భరతునికి ఇవ్వదలుచుకున్నాడో అర్థం కావడం లేదు. నీతో నాతో విరోధం పెట్టుకుని భరతునికి రాజ్యాభిషేకం చేసే ధైర్యము దశరథునికి ఎక్కడిది? అమ్మా కౌసల్యాదేవి, నాకు రాముడంటే ప్రాణము. నా ధనస్సు మీద నేను చేసిన యజ్ఞయాగాదుల మీద ఒట్టు పెట్టుకుని చెబుతున్నాను. రాముడు సామాన్యుడు కాడు. రాముడు అరణ్యముల్లోనూ అగ్నిలోనూ ప్రవేశింపగలడు. కాని దేనికైనా సరే రాముని కన్నా ముందు నేనే ఉంటాను. నేను ఉండగా మీకు ఎలాంటి భయమూ లేదు. నిశ్చింతగా ఉండండని ఆవేశంతో పలికాడు లక్ష్మణుడు. ఆవేశంతో పలకని లక్ష్మణుని మాటలు విన్న కౌసల్య రామునితో దుఃఖిస్తూ ఇలా అంది: రామా, నీ తమ్ముడు లక్ష్మణి మాటలు విన్నావు కదా. నీకు ఇష్టమైతే ఆ ప్రకారం చెయ్యి. అధర్మపరురాలు అయిన నా సవతి కైకేయి మాటలు మనం పాటించనవసరం లేదు. నీవు అరణ్యములకు వెళ్ళనవసరం లేదు.
రామా, నీకు అన్ని ధర్మములు తెలుసు. మాతృసేవ చేయడం పరమధర్మం. కాబట్టి నీవు అయోధ్యలో ఉండి వృద్ధాప్యంలో నా దగ్గర ఉండి నాకు సేవలు చెయ్యి, నీ ధర్మమును ఆచరించు. రామా, పూర్వము కశ్యపుడు తన తల్లికి సేవలు చేసి తరించాడు. నీకు నీ తండ్రి ఎంతటి పూజనీయుడో నేను అంతటి పూజనీయురాలనే కదా. కాబట్టి నేను చెబుతున్నాను, నీవు అరణ్యములకు వెళ్ళనవసరం లేదు. అరణ్యములకు వెళ్ళుటకు నేను అనుమతి ఇవ్వను. నీవు నా దగ్గర ఉండి నాకు సేవలు చేసుకో. నీవు అరణ్యములో ఉంటే నేను ఇక్కడ మృష్టాన్నములు ఎలా భుజించగలను? నీతో పాటు ఉంటూ ఆకులు అలములు తినడం నాకెంతో ఇష్టం. అలా కాకుండా నీవు అరణ్యములకు వెళితే నేను అన్నపానీయములు తీసుకోకుండా ప్రాయోపవేశము చేస్తాను. కుంగి కృషించి మరణిస్తాను. నీకోసం నిన్ను తలుచుకుంటూ నేను మరణిస్తే నీకు దుర్గతులు కలుగుతాయి. తర్వాత నీ ఇష్టమని పలికింది కౌసల్య. తమ్ముడు లక్ష్మణుని మాటలు, తల్లి కౌసల్య మాటలు సావధానంగా విన్నాడు రాముడు. వారితో ఇలా అన్నాడు: అమ్మా, నాకు నా తండ్రి దైవ సమానుడు. ఆయన ఆజ్ఞను ధిక్కరించే శక్తి నాకు లేదు. కాబట్టి నిన్ను వేడుకుంటున్నాను, నన్ను అరణ్యములకు వెళ్ళని. పూర్వము పితృవాక్య పరిపాలన కొరకు కండు మహర్షి గోవును కూడా చంపాడు. మన వంశములోని సగర కుమారులు తండ్రి ఆజ్ఞ మేరకు భూమినంతా తవ్వారు. ఆ ప్రయత్నంలో తమ ప్రాణాలు కోల్పోయారు. అంతెందుకు, తన తండ్రి జమదగ్ని ఆజ్ఞ మేరకు పరశురాముడు తన తల్లి రేణుకను గొడ్డలితో నరికి చంపాడు. అమ్మా, మన పూర్వీకులందరూ పితృవాక్ పరిపాలనకు తమ ప్రాణాలు కూడా అర్పించారు. నేను నా తండ్రి మాట మేరకు కేవలం అరణ్యములకు పోతున్నాను. నా పూర్వీకులు ఆచరించిన ధర్మమునే నేను ఆచరిస్తున్నాను. ఈనాడు నేను నా స్వార్థము కొరకు పితృవాక్యమును పాటించకుండా కొత్త ధర్మమును సృష్టించలేను. తండ్రి మాటను పాటించిన వాడికి దోషమంటదు. తండ్రి మాటను ధిక్కరించి నేను నా పూర్వీకుల ముందు దోషిగా నిలబడలేను అని తల్లితో పలికిన రాముడు తమ్ముడు లక్ష్మణుని చూచి ఇలా అన్నాడు. తమ్ముడా లక్ష్మణ, నీకు నా మీద ఎంత ప్రేమ, వాత్సల్యము, గౌరవము ఉన్నాయో నాకు తెలుసు. నా తల్లికి ధర్మ సూక్ష్మములు, వేదాంత రహస్యములు తెలియకపోవడం వలన పామరత్వం చేత దుఃఖము పొందుతూ ఉంది. లక్ష్మణ, ఈ లోకంలో ధర్మాచరణ ఎంతో ముఖ్యము. ధర్మమునందే సత్యము ప్రతిష్టమై ఉన్నది. తండ్రిగారు తన ధర్మము తాను పాటించారు. తల్లికి వరాలు ఇస్తానన్నారు. ఆమె కోరుకున్నది ఇవ్వడం రాజు ధర్మం. ఆ ధర్మమును ఆయన నిర్వర్తించాడు. పితృవాక్య పరిపాలన నా ధర్మం కాబట్టి నా ధర్మమును నేను నిర్వర్తించాలి కదా. ధర్మమును ఆశ్రయించిన వాడు తండ్రికి, తల్లికి, గురువుకు ఇచ్చిన మాటను తప్పకూడదు.
నా తండ్రి మాటలను నా తల్లి కైకేయి నాకు చెప్పింది. ఇందులో ఆమె తప్పేముంది? తండ్రి మాటలను ఆచరించడం నా ధర్మం. కానీ క్షత్రియ ధర్మం వేరుగా ఉంటుంది. బలవంతంగా రాజ్యము ఆక్రమించుకోవడం క్షత్రియ ధర్మము. ప్రస్తుతం మనకు కులధర్మమే ముఖ్యము, క్షత్రియ ధర్మము కాదు. నీవు కూడా క్షత్రియ ధర్మమును పక్కన పెట్టి ధర్మాచరణము చెయ్యి. నీ కోపము వదిలిపెట్టు. నేను చెప్పిన మాటలు ఆచరించన్నాడు రాముడు. తర్వాత తల్లి కౌసల్యను చూచి చేతులు జోడించి ఇలా అన్నాడు. అమ్మా, నేను అరణ్యములకు పోవడానికి నాకు అనుమతి ఇవ్వు. దీనికి మారు పలికితే నా మీద ఒట్టు. నా ప్రయాణమునకు కావలసిన వస్తువులను సేకరించు. 14 సంవత్సరములు ఎంతలో అయిపోతాయి. ఇలా వెళ్ళి అలా తిరిగి వచ్చేస్తాను. నా మాట నమ్మమ్మా. నీ మనసులో నా గురించి దుఃఖించకు. తండ్రి మాట ప్రకారం వెళుతున్నాను. నీ మాట ప్రకారం తిరిగి వస్తాను. అమ్మా, మనకందరకు పెద్ద తండ్రిగారు. నీవు, నేను, సీత, లక్ష్మణుడు అందరము తండ్రిగారి మాటను గౌరవించాలి కదా. అది ఏ కదా సనాతన ధర్మం. అమ్మా, ఇంక నా పట్టాభిషేకమునకు ఏర్పాట్లు చేయడం ఆపి నా వనవాసమునకు ఏర్పాట్లు చేయని అన్నాడు రాముడు. రాముడు అలా మాట్లాడుతుంటే కౌసల్యకు ఏమనాలో తోచలేదు. రాముణ్ణి చూచి ఇలా అంది. రామా, నీవు సనాతన ధర్మం గురించి చెప్పావు. సనాతన ధర్మంలో తండ్రి మాటకు ఎంత విలువ ఇవ్వాలో తల్లి మాటకు అంతే విలువ ఇవ్వాలి కదా. కాబట్టి నేను చెబుతున్నాను, నీ తల్లి మాట ప్రకారము నీ తల్లిని విడిచి నీవు వెళ్ళవద్దు. నన్ను దుఃఖముల పాలు చెయ్యవద్దు. నేను నీకు తల్లిని, గురువును. నేను నీకు వనములకు పోవడానికి అనుజ్ఞ ఇవ్వను. నీవు వెళ్ళడానికి వీల్లేదు. రామా, నీవు లేని ఈ బ్రతుకు నిరర్ధకము. నేను చచ్చి స్వర్గానికి వెళ్ళినా అక్కడ లభించే అమృతం కూడా నీకు సాటిరాదు. నీవు ముహూర్త కాలము నా ఎదుట ఉంటే చాలు, ఏ స్వర్గ సుఖములు దానికి సమానం కావు. రామా, నన్ను విడిచి వెళ్లకు అంటూ దీనంగా ఏడుస్తున్న తల్లిని చూచి రాముని మనస్సు ద్రవించిపోయింది. ఆమెని ఎలా ఓదార్చాలో తెలియలేదు రామునికి. అందుకని లక్ష్మణుణ్ణి చూచి ఇలా అన్నాడు. లక్ష్మణ, నీవు కూడా తల్లిగారితో చేరి నన్ను ఆపడానికి ప్రయత్నం చేస్తున్నావు. ఇది ధర్మమా? తల్లిగారు చూడు ఎలా పరితపిస్తూ ఉందో. ఆమెను ఊరడించాల్సింది పోయి ఆమెను నన్ను నీ మాటలతో బాధ పెట్టావు. లక్ష్మణ, అర్ధకామములు ధర్మసమ్మతములైనప్పుడు అవి మంచి ఫలితములు ఇస్తాయి. అందుకని అర్ధకామముల కంటే ధర్మమునికే ప్రాధాన్యము. ధర్మాచరణము అత్యంత ఆవశ్యకము. మనము ఎల్లప్పుడూ ధర్మసమ్మతములైన పనులు చేయడంలోనే ఆసక్తి కలిగి ఉండాలి.
కేవలం అర్థము కామముతో కూడిన పనులు చేయడం వలన రాగద్వేషములు ప్రబలుతాయి. అవి ధర్మపరులకు మంచివి కావు. మన తండ్రి వృద్ధుడు, మనకు పూజ్యుడు. ఆయన కామ ప్రకోపంతో కాని కోపంతో గాని మనల్ని ఒక పని చేయమని చెప్పినప్పుడు అది ధర్మం కాదని మనం నిరాకరించడం ధర్మాచరణ అనిపించుకోదు. కేవలము దుష్టులు మాత్రమే అలా చేస్తారు. లక్ష్మణ, మన తండ్రి గారు నీకు నాకు తండ్రి, గురువు, దైవము. అలాగే మన తల్లిగారికి ఆయన భర్త. భర్త మాట భార్యకు శిరోధార్యము. కాబట్టి మనందరికీ దశరథ మహారాజు ఆజ్ఞను పాటించడం తప్ప మరో మార్గము లేదు. పైగా తన భర్త అయిన దశరథ మహారాజు గారు జీవించి ఉండగా భర్తను వదిలిపెట్టి తల్లిగారు నా వెంట అడవులకు ఎలా రాగలరు? అది ధర్మము కాదు అని తల్లి వంక తిరిగి, అమ్మా, నాకు అరణ్యములకు వెళ్ళుటకు అనుమతినివ్వు. 14 సంవత్సరముల తర్వాత నేను క్షేమంగా అయోధ్యకు తిరిగి రావాలని నన్ను ఆశీర్వదించు. నా తండ్రి మాటను పాటించడం, నా పూర్వీకులు నడిచిన బాటలో నడవడం, వీటితో పోలిస్తే ఈ తుచ్చమైన రాజ్యభోగములు నాకు తృణప్రాయములు. కేవలం రాజ్యం కోసం శాశ్వత కీర్తి ప్రతిష్టలను వదులుకోలేను. అమ్మా, ఈ జీవితం నీటి బుడగ వంటిది. 4 రోజుల రాజ్యం పాలించడం కోసం ధర్మం తప్పి అధర్మంగా రాజ్యమును కైవసం చేసుకోవడం మంచిది కాదు అని తన మనస్సులో ఉన్న మాటను అమ్మకు తమ్ముడికి స్పష్టం చేశాడు. తల్లికి ప్రదక్షిణపూర్వకంగా నమస్కారం చేశాడు.